ఇండ్లు ఉన్న గ్రామంలో మేము ఓట్లు అడుగుతాం. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఉన్న గ్రామాలలో మీరు ఓట్లు అడగాలి. ఒకవేళ ఏ నియోజకవర్గంలో అయినా మీకు డిపాజిట్లు వస్తే తప్పకుండా చంద్రశేఖరరావు గారు మమ్మల్ని మన్నించమని, క్షమించమని నేను అడుగుతాను సవాలు విసిరిన. హనుమాన్ల గుడి లేని గ్రామం ఉండొచ్చు, హనుమాన్ల గుడి లేని గూడెం ఉండొచ్చు, కానీ ఇందిరమ్మ ఇండ్లు లేని గ్రామము, గూడెము, తండాలు లేవు అంటే ఇందిరమ్మ ఇండ్లు తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో పేద వాళ్లకు ఇండ్లు ఇచ్చే ఆత్మ గౌరవాన్ని నిలబెట్టింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. ఎవరు అడ్డం పడ్డా, ఎవరు అడ్డుకున్నా ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి. ఆ ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు ఇవ్వాలని ఆయనలో నిర్ణయం తీసుకున్నా. నేను నిశితంగా గమనిస్తున్నా. 20 నెలల తర్వాత ఇవాళ మీ ముందల ప్రకటిస్తున్నా, సీనన్నకిచ్చిన శాఖలు సమర్థవంతంగా నిర్వహించి ఇవాళ పేదలకు న్యాయం జరిగింది. కొంతమంది నాయకులకు పేదరికం ఒక ఎక్స్కర్షన్ లాంటిది. పేదలతోని కలిసి భోజనం చేసినాం కాబట్టే పేదోడి కష్టం మాకు తెలుసు. మాకు ఇది ఎక్స్కర్షన్ కాదు, ఇది మా జీవన విధానంలో ఒక భాగం. పేదరికం అంటే పేదరికాన్ని పొలిమేర్లు దాటే వరకు తరమాలి అని ఇవాళ బాధ్యత తీసుకొని ముందుకెళ్తున్నాం మిత్రులారా. 40,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రతి పేదవాడికి రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇల్లు, సన్న బియ్యం ఇవ్వడమే కాదు, మీకు చదువు చెప్పించి మిమ్మల్ని డాక్టర్లను, లాయర్లను, ఇంజనీర్లను చెయ్యాలని ఇవాళ మన ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లు ప్రారంభించినాం. ప్రతి నియోజకవర్గానికి ఒకటి ఇచ్చే బాధ్యత నాది. వేలాది మంది విద్యార్థులు అందులో చదువుకోండి. మీకు సింగపూర్లో, సౌత్ కొరియాలో, జపాన్లో మీకు ఉద్యోగాలు ఇప్పించి మన బతుకుల్లో వెలుగులు తీసుకొచ్చే బాధ్యత నాది. ఖమ్మం జిల్లాను అభివృద్ధి చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. రాబోయే 10 ఏళ్ళు ఇందిరమ్మ రాజ్యం ఉండాలి. పేదవాడికి ప్రతి వాడికి ఇల్లు రావాలి. ఆ ఇల్లు తెచ్చే బాధ్యత మనందరం తీసుకుందామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా.